ఇది మీరు అర్థం చేసుకుంటే భాగవతం భారతం ఏం చదవక్కర్లేదు. This sentence is enough. అంటే భీష్ముడు అంపశయ్య మీద ఉండగా ఇది ఒకటి అందరు రాసుకోండి, ఇక్కడ బుక్స్ రాసి ఇంటికెళ్ళి రాసుకోండి. భీష్ముడు అంటే మీరు పర్సనల్గా ఇంకా మీ ఈ వాక్యం మీకు అర్థమైతే పర్సనల్గా మీకు సారం ఉండదు. మీకు కష్టాలు రావచ్చు, సుఖాలు రావచ్చు, శారీరకంగా మానసికంగా మీకు అనుకూలమైన పరిస్థితులు రావచ్చు, అనుకూలం లేని పరిస్థితులు రావచ్చు, ఇదంతా. కానీ కర్ణుడు చెప్పిన ఈ వాక్యం అర్థం చేసుకుంటే మీరు ఏసీ గది అంటే వేసవకాలంలో మనం ఏసీ గది ఉంటే ఆ వేడి ప్రభావం ఎలా ఉండదో, మీ చుట్టూరు మీకు వ్యతిరేకమైన శక్తులు ఉన్నప్పటికీ మీరు అంత చల్లగా ఉండగలరు. భీష్ముడితో మాట్లాడుతూ భీష్ముడు ఏమన్నాడంటే, జరిగిపోయింది జరిగిపోయింది, పాస్ట్ ఇది పాస్ట్, నువ్వు పాండవులతో కలిసి స్నేహంగా ఉండే రాజ్యాన్ని కాపాడుకోవడం కోసం, రక్షించడం కోసం నువ్వు కాపాడంటే, అప్పుడు కర్ణుడు ఏం చెప్పాడంటే, నేను ఎవరి తరఫునున్నా ఇదంతా రాసుకోక్కర్లేదు, చివరిలో చెప్తాను ఆ సెంటెన్స్ అది ఒకటే రాసుకోను. నేను ఎవరి తరఫునున్నా జరగవలసింది జరుగుతుంది, నేను ఎంత వీరుణ్ణైనా నేను ఎంత గొప్పవాడినైనా మరి ఈశ్వర సంకల్పం నెరవేరుతుంది వాడు. అంటే మీరు ఎవరు తరఫున అభిమానంగా మాట్లాడుతున్నారో, మీరు అభిమానంగా మాట్లాడినా మాట్లాడకపోయినా ఈశ్వర సంకల్పం వాళ్ళకు అనుకూలంగా ఉంది. మీరు ఎవరి తరఫున అయితే అభిమానంగా మాట్లాడుతున్నారో వాళ్ళు నేను ఎంత గొప్ప ఎన్ని యుద్ధాలు చేసాను, నా సంకల్పం ఎలా ఉన్నా అని అదంతా ఈశ్వర. మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు? ఈశ్వర సంకల్పం, ఈశ్వర అనుగ్రహం వాళ్ళకి ఉందని చెప్తూ ఒక వాక్యం చెప్పాడు. ఇది ఒకటే రాసుకోండి తాతగారు, ఈ ఒక్క వాక్యం రాసుకోండి. ఇప్పుడు నేను చెప్పిందంతా మర్చిపోండి, ఈ ఒక్క వాక్యం రాసుకోండి. తాతగారు, ఈశ్వరుడికి సంకల్పం ఉంటుంది. ఏ ఈశ్వరుడి నుంచి అయితే ఈ సృష్టి అంతా వచ్చిందో, ఏ బ్రహ్మ పదార్థంలోంచి అయితే ఈ సృష్టి అంతా వచ్చిందో, ఏది ఉండటం వల్ల మనం ఉన్నాము, ఏది ఉండటం వల్ల మనం ఉన్నాము, ఆ ఈశ్వరుడి సంకల్పమే నెరవేరు. ఈశ్వరుడికి భిన్నంగా ప్రవర్తించడానికి ఈశ్వరుడికి భిన్నంగా జీవుడు లేడు. డైరెక్టర్ని కాదని యాక్టర్ ఏం చేయలేడు. డైరెక్టర్ని కాదనే ఇది కూడా రాసుకోక్కర్ల, చివరిలో చెప్తానన్నమాట. డైరెక్టర్ కాదని యాక్టర్ ఏం చేయగలడు, యాక్టర్ ఏం చేయలేడు. అసలు ఈశ్వరుడికి భిన్నంగా జీవుడు లేడు. ఏ జీవుడు స్వతంత్రుడు కాదు.
ఏ జీవుడు కూడా స్వతంత్రుడు కాదు. ఈశ్వరుడు ఎలా ఆడిస్తే అలా ఆడించవలసిందే. ఏ జీవుడు కూడా స్వతంత్రుడు కాదు. ఈ వాక్యం రాసుకొని ఇప్పుడు ముగిస్తున్నారు. ఏంటంటే తాతగారు ఈశ్వరుడికి సంకల్పం ఉంటాం, ఈశ్వరుడికి కూడా ఓ సంకల్పం. ఈశ్వరుడికి సంకల్పం ఎలా ఉందో నాకు కూడా సంకల్పం ఉంటుంది. అంతేకాదు మన పరిస్థితి కూడా అంతే. ఈశ్వరుడికి ఈ సృష్టిని అంతా ఈశ్వర సంకల్పం ప్రకారం ఈ సృష్టి నడుస్తుంది. కానీ మీ సంకల్పం బట్టి నా సంకల్పం బట్టి ఇది నడవటం లేదు. అంటే మనం ఏదైనా సంస్థకి సహాయం చేయాలని ఈశ్వరుడు బుద్ధి పుట్టించకపోతే చేయడం, డబ్బున్నా చేయడం, జ్ఞాపకం పెట్టుకోండి. అంచేత అంతా ఈ భగవద్గీతలో చెప్పినట్టు ఇచ్చేవాడు బ్రహ్మం, పుచ్చుకునేవాడు బ్రహ్మం, ఇవ్వటం అనేది బ్రహ్మం, కుండ బ్రహ్మం, ఆ కుండలో ఉన్న బియ్యం బ్రహ్మం, వండటం బ్రహ్మం, తినటం బ్రహ్మం, అంతటా బ్రహ్మ, అంత బ్రహ్మమే. ఇవ్వటం అనే పని బ్రహ్మం, తీసుకున్నవాడు బ్రహ్మం, ఇచ్చినవాడు బ్రహ్మం, అంతా బ్రహ్మ. ఇవ్వటం అనే పని బ్రహ్మం. ఇంకా నువ్వు ఎక్కడున్నావు అడిగాడు కృష్ణుడి గీతలో. అది కూడా వదిలేయండి. చెప్పి వాక్యం రాసుకోండి. తాతగారు ఈశ్వరుడికి సంకల్పం, ఈశ్వరుడికి ఓ సంకల్పం. అలాగే నాకు కూడా ఉన్నాను తాతగారు, తాతయ్య తాతయ్య, అలాగే నాకు కూడా ఉంది సంకల్పం. ఈశ్వరుడికి ఎలా సంకల్పం ఉందో మన పరిస్థితి అంతే. మనకు ఏ సంకల్పాలు ఉన్నాయి కదా. ఈశ్వరుడి సంకల్పం అంటే మనకు ఉంది. ఇంకే మనకు జీవ లక్షణాలు ఉన్నప్పుడు ఏదో సంకల్పం ఉంటుంది. అయితే తాతగారు ఈశ్వరుడికి సంకల్పం ఉంది, అలాగే నాకు కూడా సంకల్పం, నాకు కూడా సంకల్పం. నా సంకల్పం ప్రకారమే ఈశ్వరుడు సంకల్పం ఉండాలని నేను అనుకుంటే ఇది రాసుకోండి, ఇది రాసుకోవాల్సిందే. ఇది రాసుకుని మీరు ఇంటికెళ్ళి మననం చేయండి, ధారణ చేయండి, వాక్యాన్ని ధారణ చేయండి. తాతగారు ఈశ్వరుడికి సంకల్పం, అలాగే నాకు కూడా సంకల్పం, నాకు కూడా సంకల్పం. ఇప్పుడు అందరికీ కోటీశ్వరులు అయిపోవాలండి, అయినా పోయినా అందరికీ సంకల్పాలు ఉన్నాయి కదా. అందరికీ 100 కోట్లు 200 కోట్లు ఉండాలని అనుకుంటున్నారు. ఏదో మీరు అయినా అవ్వకపోయినా అనుకుంటున్నారు కదా. అలాగే తాతగారు కరెక్ట్గా చెప్పి గ్రౌండ్ రియాలిటీకి దగ్గరగా చెప్పాడు కర్ణుడు. తాతగారు ఈశ్వరుడికి ఓ సంకల్పం, నాకు కూడా సంకల్పం. ఈశ్వరుడు ఏదో అనుకుంటున్నాడు, అలా నేను కూడా ఏదో ఒకటి అనుకుంటున్నాను, నేను కూడా ఏదో ఒకటి అనుకుంటాను. ఈశ్వరుడికి ఒక సంకల్పం, నాకు కూడా సంకల్పం ఉంది. ఇది మీరు అర్థం చేసుకోవాలి. నా సంకల్పం ఎలా ఉందో ఈశ్వరుడి సంకల్పం కూడా అలాగే ఉండాలో నేను అనుకుంటే ప్రపంచంలో నాకంటే తెలివి తక్కువ వాడు ఎవడో ఉండడు అన్నాడు. ఇది రాసుకోండి.
రాసుకొని మళ్ళీ చెప్తున్నాను, డిక్టేట్ చేస్తున్నాను, రాసుకోండి. ఈశ్వరుడికి సంకల్పం ఉంది, జరిగేది ఎవరిది? ఈశ్వర సంకల్పం. నేను అనుకుని జరిగినా జరగకపోయినా నాకు సంకల్పం, నాకు కూడా సంకల్పం జరగవచ్చు జరగకపోవచ్చు, కానీ జరిగేది ఈశ్వర సంకల్పం. ఈశ్వరుడికి ఎలా ఉందో సంకల్పం నాకు కూడా ఉంది. జరగకపోయినా సంకల్పం, నా కౌరవులు నెగ్గాలని నేను అనుకున్నా నెగ్గుతుందా? ఈశ్వర సంకల్పం నెగ్గుతుంది. అంచేత ఈశ్వరుడికి ఒక సంకల్పం ఉంది, అలాగే నాకు కూడా ఒక సంకల్పం ఉంది. ఇది రాసుకోండి. నా సంకల్పం ఎలా ఉందో ఈశ్వర సంకల్పం కూడా అలాగే ఉండాలి నేను అనుకుంటే ప్రపంచంలో నాకంటే తెలివి తక్కువ వాడు ఎవడో ఉండడు. ఇది రాసుకోండి. ఈ వాక్యం అర్థమైతే మీరు పర్సనల్ టెన్షన్లోంచి, పర్సనల్ సారోలోంచి, పర్సనల్ సఫరింగ్లోంచి, అన్నింటిలోంచి విడుదల బయటకు వచ్చేస్తారు. అక్కడ వ్యక్తి కనపడ్డది. మీరు నాన్ సెన్స్ లోంచి బయటకు వచ్చేస్తారు. కర్ణుడు చెప్పిన మాట, ఈ మాట మీకు అర్థమైంది. ఈశ్వరుడికి ఒక సంకల్పం, అలాగే నాకు కూడా ఒక సంకల్పం. అంతవరకు బాగానే ఉంది. కానీ నా సంకల్పం ఎలా ఉందో అలా ఈశ్వరుడి సంకల్పమే ఉండాలి అని నేను అనుకుంటే ప్రపంచంలో నాకంటే మూర్ఖుడు, నాకంటే తెలివి తక్కువవాడు ఎవడు ఉండడు. అంటే తాతగారికి ఇండైరెక్ట్గా చెప్పటం, పాండవులు జయిస్తారు, అప్పుడు యుద్ధం పూర్తి అవ్వలేదు, పాండవులు ఈశ్వర సంకల్పం. నా సంకల్పం కౌరవులు జయించాలని నేను అనుకుంటున్నాను. నేను అనుకోవచ్చు, 90 సార్లు అనుకున్నా జరిగేది ఈశ్వర సంకల్పం. నా సంకల్పం నెరవేరదు. నా సంకల్పం ప్రకారం ఈశ్వరుడు సంకల్పం ఉండాలని, నా సంకల్పం ప్రకారం ఈశ్వరుడు నా సంకల్పాన్ని ఈశ్వరుడు నెగ్గించడానికి ప్రయత్నం చేయాలని నేను అనుకుంటే నాకంటే తెలివి తక్కువడు, నాకంటే మూర్ఖుడు ఈ ప్రపంచంలో ఎవడో ఉండడు. ఇది ఒక్కటే మీరు అర్థం చేసుకోండి.